హాయ్ అండి, welcome back to Amma channel. నేను మీ రమాదేవిని. ముందుగా దీపావళి శుభాకాంక్షలు, అలాగే కార్తీక మాసం శుభాకాంక్షలు కూడానండి. నేను దీపావళి రోజున ఏమేమి నా దినచర్య ఎలా ఉందని అనేది నేను ఈ వీడియో అయితే తీయడం జరిగింది. అంటే ముందుగా మా ఇంటి దీపావళి నేను ఎలా చేసుకున్నానో చూపిస్తున్నాను అనమాట. నేను దీపావళి రోజు ఉదయాన్నే లేచాను, తులసి కల్లాపేసి ముగ్గు పెట్టుకున్న తర్వాత స్నానం చేసి ఇలాగ దేవుడి మందిరాన్ని అయితే శుభ్రం చేసేసుకుంటున్నాను. ఆ రోజు ఎందుకు చేస్తున్నా, ముందు రోజు చేసుకోవచ్చు కదా అంటారేమో. నేను దీపావళి రోజే స్నానం చేసి, అంటే ముందు రోజు దీపారాధన చేసుకుంటాం కదా, అందుకని ఆ రోజు ఇంకా దీపాలు గట్టా వెలిగించుకుంటాం కదా, నేను ఇంకా ముందు రోజు అయితే చేసుకోలేదు, దీపావళి రోజే చేసుకున్నాను. తర్వాత ఇలా గడపలకి పసుపు రాసేసుకుని, గడప లక్ష్మీదేవి స్వరూపం కదండి, ముందు గడపలకైతే పసుపు రాసి బొట్టు పెట్టేసుకున్నాను. ఈ గడపలకి పసుపు రాసి బొట్టు పెట్టడం ఎలా అనేది ఇప్పుడు వాళ్ళకి ఈ ఛానల్ యూట్యూబ్ ఛానల్ గట్టా చూసి పెడుతున్నారండి. కానీ నాకు ఈ గడపకి పసుపు రాయడం అనేది నాకు పెళ్ళి ఒక క్రితమే మా అమ్మ చెప్పేది. అప్పుడు మట్టి ఇల్లు ఉండే కదండి, మా అమ్మ చక్కగా మట్టితో మెత్తి పేడతో, ఆవు పేడతో వలికేది. నేను గడపలకి పసుపు రాసేదాన్ని. పసుపు రాసి ఇలా బొట్లు పెడితే చాలా అంటే చాలా లక్ష్మీదేవి వచ్చి కూర్చున్నట్లు ఉండేది అనమాట, అంత అలాగ ఉండేది. అప్పుడే అడిగాను అనమాట, ఎందుకమ్మా ఇలాగ గడపలకి పసుపు రాయడం అనేసి, చెక్కే కదా గడపలకి ఎలా ఎందుకు రాయడం అనేసి అంటే, కాదమ్మ చెక్క కాదు, గడప అంటే లక్ష్మీదేవి స్వరూపం, ఎప్పుడూ పసుపు రాసి బొట్టు పెట్టి కళకళలాడుతూ ఉండాలి అని చెప్పేది అనమాట. నాకు అప్పుడే పెళ్ళి క్రితమే తెలుసు ఆ విషయం. అమ్మ ఉంటే అలా చాలా మంచి మంచి విషయాలు తెలుస్తాయి కదండి. అమ్మో, ఇంకా మా అమ్మ పేరు తీస్తే నాకు ఎమోషనల్గా ఫీల్ అయిపోతున్నాను. ఎందుకంటే మా అమ్మ నేను మాట్లాడుకునే దగ్గర దగ్గర 20 ఇయర్స్ అయితే అవుతుంది. సరే, నెక్స్ట్ ఏంటంటే ఇలాగ పూజ అయితే చేసేసుకున్నానండి. దేవుడి పటాలకి అందంగాని పూలు గట్టా అలంకరించేసాను. నాకు హోమ్ డెకరేషన్ అది అయితే రాదండి, ఉన్నదైతే చెప్పుకోవాలి, లేనిది ఎందుకు మనకి. హోమ్ డెకరేషన్ రాదు. నేను ఉన్న పువ్వులతోనే ఇలాగా అలంకరించుకున్నాను. అలా దీపారాధన అయితే చేసేసుకున్నాను అనమాట. దీపావళి రోజునే కదండి, అంటే పండగలప్పుడనే కాదు, ఏ రోజు కూడా పొద్దున్నే స్నానం చేసి దీపారాధన చేసి పూజ చేసుకుంటే ఎంతో మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. నాకు ఒక్క విషయంలో అలా చేసుకోవాలనిపిస్తుంది. సరే, దేవుడికి పూజ, దీపం, ధూపం, నైవేద్యం అయితే కంప్లీట్ అయిపోయినాయి, హారతి కూడాను. నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ అయితే పెట్టండి. ఎందుకు ఇన్నిసార్లు కామెంట్ పెట్టమని పదే పదే అడుగుతున్నానంటే, నాకు అంటే 3000 మంది పైనే సబ్స్క్రైబర్స్ ఉన్నారు, 3500 మంది సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. అంటే కామెంట్లు రావట్లేదు. ఇప్పుడు నా ఛానల్ నచ్చితేనే కదా సబ్స్క్రైబ్ చేసుకుంటారు. అలాగే కామెంట్ కూడా అదే రెస్పాండ్ అయితే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. అందుకే కామెంట్ పెట్టమని అడుగుతున్నాను అనమాట పదే పదే. కనీసం ఎలా ఉంటుందో అయినా చెప్పండి.
సరే, పూజ అయితే అయింది, ప్రదక్షిణ అయింది, సూర్య నమస్కారం చేసుకుంటున్నాను. దీపావళి అంటున్నావు, పండుగ అంటున్నావు, పూజ బాగానే చేసుకుంటున్నావు, పిండి వంటలు గట్టా చేయడం చూపించలేదు ఏంటక్క అని అనుకుంటారేమో. పూజ అయిపోయిన తర్వాత నేను పిండి వంటలు చేస్తున్నానండి. ముందుగా అయితే గారెలు వేసాను, హాట్ హాట్గా అల్లం గారెలు వేసాను. తర్వాత పాల ముంజలు చేశానండి. నేను దీపాలు వెలుగుతూ ఉంటాయి కదండి, ఇలా వండి ఉన్నట్టు దేవుడికి నైవేద్యం పెట్టవచ్చు అనేసి నేను పూజ చేసుకున్న తర్వాతనే నేను పిండి వంటలు చేయడం స్టార్ట్ చేశాను. పాల ముంజలు చేస్తున్నాను చూసారా. పాల ముంజలు అయితే చాలా అంటే చాలా బాగా వచ్చినాయండి. నాకు బూరెలు వేయడం రాదు కానండి, ఈ పాల ముంజలు చేయడం అయితే చాలా బాగా వచ్చు అనమాట. ఈ పాల ముంజలు అయితే మా అత్తయ్య గారి దగ్గర చూసే నేర్చుకున్నాను. మనకి ఏదైనా ఒక పని రావాలంటే అయితే అమ్మ లేదంటే అత్తమ్మ వీళ్ళిద్దరి దగ్గర నుంచే మనం నేర్చుకుంటాం కదండి ఏదైనా సరే. ఇలా ఈ పాల ముంజలు అయితే నేను మా అత్తయ్య గారి దగ్గరే నేర్చుకున్నాను. మా అత్తయ్య గారు అయితే చాలా బాగా వేస్తారనమాట. ఇలా పాల ముంజలు వండేసుకున్నామండి. మీ ఇంట్లో మీ దీపావళికి మీరేమేమి వండుకున్నారో కామెంట్ పెట్టండి. ఇలా పెట్టేసిన తర్వాత, వండేసుకున్న తర్వాత ఇలా నైవేద్యం పెట్టేస్తున్నానండి లక్ష్మీదేవికి అయితే. అల్లంగారెలు, అలాగే పాలముంజలు, అలాగే మా మావయ్య గారి దగ్గర కూడా పెట్టేసి వండివి నమస్కారం చేసుకున్నామండి. అయిపోయిందండి ఉదయం పూజ, ఉదయం పని అయితే అయిపోయింది. ఇది సాయంత్రం పూజ అండి. లక్ష్మీదేవికి అయితే పూజ చేసేసుకుంటున్నాను. ఇలా దీపాలు సాయంత్రం మాటల పూజ కూడా చాలా బాగుంటుందండి. అసలు దేవుడి దగ్గర దీపారాధన చేసి లైట్లు ఆఫ్ చేసి ఆ దీపాల కాంతిలో దేవుణ్ణి చూస్తే అసలు ఎంత ప్రశాంతంగా ఉంటుందండి. మీరు ఎప్పుడైనా గమనించారా? ఒకవేళ అలా గమనించకపోతే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేనైతే సాయంత్రం పూజ చేసినప్పుడైతే అలానే లైట్ ఆఫ్ చేసేసి దీపాల కాంతుల్లోనే దేవుణ్ణి మనసారా స్మరించుకుంటాను. ఇలాగా అమ్మవారికి పూజ అయితే చేసేసుకున్నాను. దీపావళి అంటే ఓ క్రాకర్స్ గట్టా అలా పేల్చేస్తారు కదండి. అసలు ఈ దీపాలేనండి. అసలు దీపావళి అంటే దీపాలు మనం ఎన్ని పెట్టుకుంటే అన్నీ ఇంకా దీపావళి పండగ ఇంకా ఇంకా చాలా అందంగా ఉంటుంది అన్నమాట. ఈ దీపాల వల్ల ఇల్లంతా కాంతి వస్తే క్రాకర్స్ వల్ల ఒక వాతావరణం మొత్తం కాలుష్యం అయిపోతాయండి. పూజ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ బయట కూడా దీపాలు అయితే వెలిగించేస్తున్నానండి. శ్రీకృష్ణుడు నరకాసురుణ్ణి వధించడం వల్లే కదండి దీపావళి చేసుకున్నారు అక్కడ ద్వారకా ప్రజలంతా. అప్పట్లో దీపావళి చేసుకున్నారంటే, క్రాకర్స్ అవి పేల్చుకున్నారంటే అప్పట్లో వాతావరణం కలుషితం అవ్వలేదండి. ఇప్పుడు వెహికల్స్ వల్ల, ఫ్యాక్టరీల వల్ల కూడా చాలా పొల్యూషన్ అయిపోతుంది. అప్పుడు వాళ్ళు చేసుకున్నా పర్లేదండి, ఎవరికి ఏ ఇబ్బంది ఉండేది కాదు. మనం ఇప్పుడు క్రాకర్స్ మనం కాల్చుకుంటేనే మనకే ఎఫెక్ట్ వచ్చేస్తుంది వెంటనే. ఇప్పుడు మన రోజుల్లో మనకి క్రాకర్స్ కంటే ఈ దీపాలే కరెక్ట్ అండి. ఎక్కడ కూడా స్వచ్ఛమైన వాతావరణం అయితే ఏమీ లేదు. అందుకని నేనేం చెప్తానంటే క్రాకర్స్ వద్దు, దీపాలు ముద్దు అంటాను. చూడండి, బయట నుంచి వీడియో తీస్తున్నాను అనమాట. దీపాలు పెట్టేసిన తర్వాత ఇలా గోడ ఎక్కడ ప్లేస్ లేకుండా మేము ఇలా దీపాలు అయితే పెట్టేసుకున్నాము. లైట్లు ఆఫ్ చేసి దీపాల కాంతుల్లో మేము ఇంటినైతే చూసుకున్నాం అనమాట. చూసారా ఎంత చక్కగా ఉందో. చెప్పాను కదండి క్రాకర్స్ వద్దు దీపాలు ముద్దు అని. అయినా సరే మా వాళ్ళైతే ఎవరూ వినలేదు. ఏదో మతాబీలైన శాస్త్రానికైనా మతాబీలు కాల్చాలి అనేసి మతాబీలు అయితే కాల్చేశారు. నేను మా వారైతే ఇంకా ఒక మతాబీ కాలుస్తాం అనేసి ఇద్దరం అలాగా సరదాగా కాల్చేసామండి. చిచ్చుబుడ్డి చూసారా, ఏమైనా చిచ్చుబుడ్డి నుంచి వచ్చే ఆ వెలుగే వేరు కదండి. ఇదండి మా ఇంటి దీపావళి. మీరైతే ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. ఫైనల్గా నా దీపావళి అయితే ఇలా కంప్లీట్ అయితే మీరైతే ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. Okay, take care, bye bye. Next video మళ్ళీ కలుద్దాం. Bye bye.